వందనాలు ప్రియులారా, ఆరాధనకు సంబంధించిన నిజంగా దేవుని ఆరాధించడం అంటే ఏంటంటే ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే మనము కృతజ్ఞతాస్తుతులు ప్రార్థన వినండి, నేను మాట్లాడతా రావట్లేదా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే, ఆరాధించడం అంటే మనం వెనక ముందు వస్తున్నాం చూడు. ప్రారంభ ప్రార్థనలో లేము, పాఠంలో లేము, వాక్యంలో లేము, స్తుతులు చెల్లించేటప్పుడు లేము, బల్ల పంచేటప్పుడు వచ్చాం, బల్లం తీసుకున్నాం. అది ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లు కాదు. ఇంకోటి చెప్పాడు అన్న, సహోదరులు స్తుతులు చెల్లిస్తూ ఉండగా సహోదరులు ఆరాధించలేదని ఎవరు చెప్పారు అని అన్నాడు. ఆ ఆరాధనలో మనం ఏకీభవించి చివరిన ఆమేనని చెప్పాలి అందరూ అనని. అర్థమైందా? ఆమేనని చెప్పాలి అని. ఆమేనని చెప్తే అందరూ కలిసి ఆరాధించినట్లే అని విన్నాం. చాలామంది ఆమేనని చెప్పట్లా, అది సరైన ఆరాధన కాదు అని విన్నాం. కానీ ఆరాధన పద్ధతులు అవసరమైన విషయాలు మనకు దైవజనులు బోధించారు. ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆరాధన వాక్యం చెప్పేటప్పుడు కూడా 10 నిమిషాలు చాలు, 5 నిమిషాలు 10 నిమిషాలు, ఇద్దరు ముగ్గురు కూడా చెప్పచ్చు అని కూడా విన్నాం. నిజమే, ఒప్పుకోవచ్చు. టైము 5 నిమిషాలు 10 నిమిషాలు యేసుక్రీస్తుని గురించిన విషయాలు మాత్రమే, ఆరాధనకు సంబంధించిన విషయాలు గుర్తు చేయటానికి మాత్రమే అని విన్నాం. కనుక ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఆరాధనకి ఆత్మతో సత్యముతో ఆయన్ను ఆరాధించుడి అని అంటే వీటన్నిటిలో మనం కలిసి ఏకీభవించినప్పుడే దేవునికి నిజమైన ఆరాధన చెందదు. బ్రదరన్ సంఘాల్లో మనం ఒక మాట చెప్పాడు కదా, స్త్రీలు వాళ్ళు మౌనంగా ఉండి లేకపోతే వాళ్ళకి నడిపించడానికి, లేకపోతే మౌనంగా ఉండటమే, వారు మౌనంగా ఉండటమేనని చెప్పి ఒక పురుషుడు స్తుతులు చెల్లిస్తూ ఉండగా నడిపించేటువంటి ఆ నాయకత్వము అన్నది పురుషునికి ఇవ్వబడింది, స్త్రీకి ఇవ్వబడలా. నడిపించదు, నడిపించుతుండగా ఆమేనని చెప్తారని నిన్న అర్థమైంది మీకు? పురుషులు నడిపిస్తూ ప్రార్థన, ఆరాధన, స్తుతులు చెల్లిస్తున్నప్పుడు ఒక పురుషుడు నడిపిస్తున్నాడు, స్త్రీ నడిపించదు. స్త్రీ నడిపించదు, స్త్రీ నడిపించదు. ఆమె ఆమేనని చెప్పాలి. ఆమేనని చెప్పినప్పుడు అందులో ప్రభువును అందరూ కలిసి ప్రభువును ఆరాధించినట్టుగా అనని. కనుక సంఘంలో ఈ క్రమాన్ని దేవుని వాక్యంలో దేవుడు రాయించాడు, దాన్ని మనం అనుసరించాలి. అందుకని మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మన ఆరాధన దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి అని అంటే మనము మొదటి నుంచి ఉండాలి, ప్రారంభ ప్రార్థన నుంచి ఉండాలి, పాటల్లో ఉండాలి, వాక్యం వినాలి, స్తుతులు చెల్లించాలి, ఆ తదుపరి ప్రభు బల్లలో పాల్గొనాలి అని మాటలు అనేక విషయాలు మనం దైవజనుల ద్వారా విన్నాం. ఇవన్నీ నేర్చుకోవాల్సిన విషయాలు, కానీ మనం పాటించడం లేదు. పాటించాలి. అలాగా క్రమంగా రావట్లా. మనం ఎప్పుడో తీరిక చేసుకుని వస్తూ ఉంటాం ఒక్కొక్కరు. నేను చెప్పిన 10 గంటలకు రండి అని 10 గంటలకి ముందు ముందే వచ్చాం. ఆ తర్వాత మందిరం నిండింది, కానీ ఆలస్యంగా మనం పాటించడం లేదు. అందుకని పాటించడం, ప్రభు సన్నిధిలో చక్కబడదాం. దేవుడు చూస్తున్నాడు మనల్ని, మనం ఎప్పుడు వస్తున్నామో చూస్తున్నాడు దేవుడు. మన సహోదరుడు వచ్చే పాపం ఎక్కడెక్కడ ఏమేమో చేసుకొని మనం ఆరాధన అయిపోయిన తర్వాత బల్ల పని చేసిన తర్వాత వచ్చినాడు. ఆ సోదరుడికి అదే ముఖ్యమైనదిగా ఉంది, కానీ ప్రభు బల్లారాధన ముఖ్యమైనదిగా లేదు. ఏం లాభం చెప్పు, ఏం లాభం? కనుక ప్రభువును ఆరాధించాలి. నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభువుని చెప్పాడు, ప్రభు దినమందునని చెప్పాడు కదా ప్రకటన గ్రంథం 10వ వచనంలో మొదటి అధ్యాయం. ప్రభు దినం ఏదా? ప్రభు దినము పునరుద్ధానుడు అయిన దినం అదే. సంఘము ఏర్పడింది ఆ దినమే, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చింది ఆ దినమే, సంఘము కూడి ప్రభువును రొట్టె విరిచింది కూడా ఆ దినమే. అది ప్రభు దినం అని చెప్పాడు. అర్థమైందా ఇన్ని విషయాలు మీకు? ఏమ్మా అర్థమైందయా? ప్రభు దినం అంటే యేసు ప్రభు మృతుల్లో నుంచి లేచినాడని చెప్పాడు కదా. సంఘం ఏర్పడింది ఆ దినమే అని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చింది కూడా ఆదివారమే.
అలాగా వాళ్ళు ఆరాధించారు. రొట్టె విరిచింది ఆదివారం. ఇది ప్రభు దినం అంటే. అందుకని ఆయన పత్మాసులో ఏదో ఒక రూపాన్ని చూసి ఆరాధించలా, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నాడు. ఆయన స్వరం విన్నాడు అంతే. కానీ అలాగున ప్రభువును ఆరాధించినట్లుగా మనం చూస్తున్నాం. అట్లాగా ప్రభువును మనం ఆరాధించాలి, ప్రభువును స్తుతించాలి. ఆ విషయాలు గుర్తుపెట్టుకొని ఈసారి వచ్చినప్పుడు మనం చూసినప్పుడు వీళ్ళు నేర్చుకున్నారు, ఈ క్రమాన్ని అనుసరిస్తున్నారు అన్న విషయాన్ని మనం దైవజనులకు తెలియపరిచేటట్లుగా ఆ పద్ధతులు మనం పాటించాలని ప్రేమతో మీకు మనం చేస్తున్నాం. అర్థమైందా మీకు? వాక్యం అర్థమైందా కదా? అలా మనం అనుసరించి మనం మొదటి నుంచే ప్రారంభం నుంచి ఉండటం, స్తుతులు చెల్లిస్తుండగా అందరూ ఆమేనని చెప్పటం, అది మనం నేర్చుకోవాలి. అన్న వందనాలు చెప్పాడు. ఎవరు చెప్పరా వందనాలు? చెప్పారా? చెప్పారా? అందరూ చేయలేదు చెప్పారా? చేతులెత్తి అన్న మళ్ళా చెప్పిన తర్వాత అన్నారు కదా, ముందుగానే చెప్పేశారా? అటైతే సంతోషమే. అన్న అన్నాడుగా చెప్పలేదని కదా. అందుకని అందరూ వందనాలు అన్నప్పుడు వందనాలు చెప్పేది నేర్చుకోవాలి. మంచిది. మంచిగా దేవుని వాక్యాన్ని మనకు అందించారు. ప్రార్థన చేస్తాం ఈ వాక్యం కోసం. ప్రార్థన చేసిన తర్వాత చివరి మాటలతో మనం ముగించుకుందాం. ప్రార్థన ఈ మాటలు చెప్పాం, ఆ మాటలు మనం అనుసరించేటట్టు, దేవా నేను కూడా అలా చేసేటట్టు చేయనైనా, నేను కూడా ముందుగా వచ్చేటట్టు చేయనైనా, అందరితో కలిసి నిన్ను ఆమేనని చెప్పేటట్లు కదా, నీ బలలో అలాగా క్రమంగా పాలు పొందినట్లు నన్ను చేయనాయన అని ప్రభువుని అడుగుదాం. ఉంది, చెప్తాం. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా ప్రియులందరి హృదయాలు ఆశీర్వదించండి, అనుసరించడానికి కృప చూపండి, మాకు నేర్పండి, నేను ఆ మహింపరచుకోండి. దైవజనులను మీరు ఆశీర్వదించండి, చేరువచ్చిన వాళ్ళందరినీ ఆశీర్వదించండి. ఇంకా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. జరగబోయే కార్యక్రమాలు చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఇదేనా? ఆ సమయంలో కేక్ కటింగ్ ఉంది. కేక్ కటింగ్ కోసం మన ప్రియులు సుధాకర్ రావు గారు మన మధ్యలో ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తాడు. తదుపరి కేక్ కటింగ్ జరుగుద్ది. ఆ కేక్ని తీసుకురండి, ఆ అమ్మాయిని కూడా తీసుకురండి. ఎవరు?
సరే, తెలుసు. నువ్వు చర్చికి రా.